జై శ్రీరామ్. హాయ్ పిల్లలు, ఈరోజు సుందరాకాండలోని లంకా దహనం అనే వృత్తాంతం విందాం. హనుమంతుని బంధించి రావణుని ఎదురుగా నిలబెట్టారు. హనుమంతుని దివ్య తేజస్సుకు రావణుడు ఆశ్చర్యపోయాడు. ఓయి వానరా, నీవు ఎవరవు? ఎవరు పంపగా వచ్చావు? లంకలోకి ఎలా ప్రవేశించావు అని గద్దించాడు రావణాసురుడు. శరీరాన్ని పెంచి తాళ్లను తెంచుకున్నాడు హనుమంతుడు. రావణ, నేను శ్రీరాముని దూతను, వానరరాజు సుగ్రీవుని మంత్రిని, వాయుపుత్రుడను. సీతామాత జాడ తెలుసుకొనుటకు శ్రీరాముడు పంపగా వచ్చాను. పరకాంతలను అపహరించడం పాపాత్ముల లక్షణం. మహారాజా, మహాసాధ్వి సీతను రామునికి అప్పగించి ఆయనను శరణు వేడుకో. నిన్ను తప్పక క్షమిస్తాడు, లేదా నీ నాశనము కోరి తెచ్చుకుంటావు అని రావణుని హెచ్చరించాడు హనుమంతుడు. ఆగ్రహంతో రావణుడు లంకా నగరానికి శోభనిచ్చే అశోకవనాన్ని నాశనం చేయడమే కాక నాకు నీతులు బోధిస్తున్నావా? ఈ కోతిని వధించండి అని ఆదేశించాడు. వెంటనే విభీషణుడు లేచి, అన్నా రావణ, దూతను చంపుట ధర్మము కాదు. సకల ధర్మాలు తెలిసిన నీవే ఇలా ఆదేశించడం తగదు అన్నాడు. విభీషణుని మాటలకు కొంచెం ఆలోచించి, కోతికి తోక అలంకారం కనుక దానికి నిప్పు పెట్టి ఊరేగించండి అని ఆజ్ఞాపించాడు రావణాసురుడు.
Thank you. లేదు, మాకు ఇంకా హాలిడేస్
రాక్షసులు హనుమంతుని తోకకు నూనెతో తడిపిన గుడ్డను చుట్టి నిప్పు పెట్టారు.
ఇంకా 2 డేస్. 2 డేస్లో మాకును మా చేసి
వీధులలో ఊరేగించారు. మధ్యలో ఒక్కసారిగా హనుమంతుడు కాలుతున్న తోకను రాక్షసులకు అంటించాడు.
2 డేస్లో హాలిడేస్ ఉన్నాయి. ఈ టైంలో మ్యామ్
కొందరు కాలిపోతున్నారు, మరికొందరు పారిపోయారు.
అందుకే.
లంకా నగరంలోని భవనాలన్నింటికీ మంటలు అంటించాడు హనుమంతుడు. సముద్ర తీరాన్ని చేరుకున్నాడు. సముద్రంలో తోకను చల్లార్చుకున్నాడు. అమితానందభరితుడై ఉవ్వెత్తున లేచి సముద్రాన్ని దాటాడు హనుమంతుడు. హనుమంతుని రాకకై మహేంద్రగిరిపై ఎదురుచూస్తున్నారు వానరవీరులు.
హనుమంతుడు వచ్చిన వెంటనే జాంబవంతుడు, అంగదుడు మొదలైన వారంతా హనుమంతుణ్ణి అభినందించారు. వానరసేన జయ జయ ధ్వానాలతో కిష్కింధ చేరుకున్నారు.
అప్పుడు 21 డేస్.
ఇది పిల్లలు ఈరోజు వృత్తాంతం. నచ్చింది కదూ?
ఉండాలి కదా.
జై శ్రీరామ్.